క్రింద ఇవ్వబడిన ప్రదేశం మరియు వ్యాప్తులను నిరూపక అక్షాలలో గీసి చూపండి. ఇది మన ప్రశ్న. domain లేదా ప్రదేశం set of -8, -6, -4, -2 and 0. Range లేదా వ్యాప్తి సెట్ ఆఫ్ 4, 3, 2, 1, 0. అంటే మనకు ఒక ప్రమేయానికి సంబంధించిన ప్రదేశం మరియు వ్యాప్తులను ఇచ్చారు. వాటిని గ్రాఫ్లో గీసి చూపాలి. అయితే మరి ఫంక్షన్ని ఎలా ఫ్రేమ్ చేయవచ్చు? నా అంచనా ప్రకారం -8 4కు మ్యాప్ చేయబడింది, -6 అనేది 3కి, -4 2కు, -2 అనేది 1కు, 0 అనేది 0కి మ్యాప్ చేయబడింది అనుకుంటున్నాను. ఇది ఇలాగే మ్యాపింగ్ చేయబడాలని రూల్ ఏమి లేదు, ఇంకో రకంగా అయినా ఉండవచ్చు. ఉదాహరణకు 8 3కి, -6 4కి, ఇలా ఎన్ని రకాలుగా అయినా మ్యాపింగ్ చేయవచ్చు. కాబట్టి ఇచ్చిన domain రేంజ్ల ప్రకారం రకరకాల ప్రమేయాలు వ్యవస్థితమవుతాయి. కానీ ఇచ్చిన లెక్కలో the function అని ఇచ్చారు కాబట్టి ఫంక్షన్ మ్యాపింగ్ను ఈ రకంగా తీసుకుంటున్నాను. ఈ ఫంక్షన్ని గ్రాఫ్లో చూపే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ముందుగా నిరూపక అక్షాలను గీస్తాను. ఇది ఎక్స్ అక్షం, దీనినే domain అని కూడా అనవచ్చు. ఇన్పుట్గా ఎక్స్ వాల్యూస్ తీసుకుంటాను కాబట్టి ఇది స్వతంత్ర చలరాశులు. మీరు domain ని కనుక గమనిస్తే అన్ని విలువలు కూడా రుణాత్మక విలువలు కాబట్టి ఈ వాల్యూస్ అన్నీ కూడా రెండవ పాదం లేదా సెకండ్ క్వాడ్రంట్లో ఉంటాయి. అదేవిధంగా మనకు ఇచ్చిన range లేదా వ్యాప్తిలో అన్నీ పాజిటివ్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఇవి అన్నీ కూడా ఎక్స్ అక్షానికి పైన మరియు వై అక్షానికి ఎడంవైపు అంటే సెకండ్ క్వాడ్రంట్లో ఇవి వ్యవస్థితమవుతాయి. మనకు domain లో రుణాత్మక సరిపూర్ణ సంఖ్యలు 0 నుండి -8 వరకు ఇచ్చారు. ఇది 0, ఇది -2, ఇది -4, -6, -8. ఇది మనకు ఇచ్చిన domain. అదేవిధంగా వ్యాప్తిలో అన్ని పాజిటివ్ నెంబర్స్ 0 నుండి 4 వరకు ఇచ్చారు. ఇది 0. ఈ బిందువు మూల బిందువు లేదా ఆరిజిన్. ఇది 1, ఇది 2, ఇది 3, 4. ఇది మనకు ఇచ్చిన range. ఇప్పుడు ఫంక్షన్ మ్యాపింగ్స్ -8 4కు, -6 3కు, -4 2కు, -2 1కు, అదేవిధంగా 0 0కు మ్యాపింగ్ చేయబడినవిగా అనుకుంటే -8 4కు కదా పాయింట్ ఇక్కడ ఉంటుంది. ఇది ఎక్స్ యాక్సిస్ మరియు ఇది వ్యాప్తి ఎఫ్ ఆఫ్ ఎక్స్. అలాగే -6 3కు మ్యాప్ అయితే పాయింట్ ఇక్కడ ఉంటుంది. -4 2కు మ్యాప్ అయితే పాయింట్ ఇక్కడ ఉంటుంది. ఫంక్షన్కు -2ని ఇస్తే మనకు ఫంక్షన్ అవుట్పుట్గా 1ని ఇస్తుంది. F of -2 equal to 1 అన్నమాట. ఫైనల్గా 0ని ఇస్తే అవుట్పుట్ 0గా వస్తుంది. F of 0 equal to 0 అన్నమాట. ఇదే మనకు ఇచ్చిన ఫంక్షన్. ఇచ్చిన ఫంక్షన్నే గ్రాఫ్లో గుర్తించాం. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే -8ను 4కు, -6ను 3కు మ్యాప్ చేశాము. కాబట్టి ఫంక్షన్ ఇలా వచ్చింది. కానీ మనం ఇచ్చిన దాన్ని బట్టి రకరకాలుగా ఫంక్షన్స్ని డిఫైన్ చేయవచ్చు. అంటే ఇచ్చిన domain రేంజ్లను బట్టి మల్టిపుల్ ఫంక్షన్స్ వ్యవస్థితమవుతాయి. అన్నీ కూడా ఇదే domain రేంజ్లను కలిగి ఉంటాయి. కానీ ఇచ్చిన లెక్కలో స్క్రీన్ మీద చూడండి, the following function అని ఇచ్చారు. కాబట్టి ఫంక్షన్ ఇలా తీసుకున్నాను. ఇదే మన ఫంక్షన్ గ్రాఫ్.